ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
మే నెల 18వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: అత్యధిక భారము వలన కృంగిపోతిమి, మరియు మృతులను లేపు దేవుని అందే గాని మాయందే మేము నమ్మిక ఉంచకుండునట్లు మరణమగుదుమను నిశ్చయము మా మట్టుకు మాకు కలిగి ఉండెను. 2 కొరింథీ 1వ అధ్యాయము 8-9 వచనాలు. ధ్యాన భాగమును చదువుచున్నాను. కష్టకాలంలో మనపై పడే ఒత్తిడిలే మనకి జీవితపు విలువను అర్థం చేసుకునేలా చేస్తాయి. పోయిందనుకున్న మన ప్రాణం తిరిగి మనకి దక్కిన ప్రతిసారి అది ఒక క్రొత్త ఆరంభం అవుతుంది. ప్రాణం విలువ ఎంతో క్రొత్తగా తెలిసి వస్తుంది. దేవుడికి మానవులకి కూడా అది మరి ఎక్కువ ఉపయోగకరంగా మారుతుంది. మనకి వచ్చే ఒత్తిడిలు ఇతరులకి వచ్చే కష్టాలను అర్థం చేసుకోగలిగేలా చేస్తాయి. వాళ్ళ పట్ల సానుభూతిగా మెలగడం నేర్పిస్తాయి. నలిగిపోయాను తీగలాగా సాగినట్టుగా తనువులోనూ మనసులోనూ ఆలోచనలను అంధకారం ముంచినట్లుగా శత్రువుల క్రింద మిత్రుల చేతుల్లో ప్రాణం ఎగిరిపోయేంతలా నేను నలిగిపోయాను, నలిగిపోయాను దేవుడు తప్ప సహాయకుడు లేడనేలా, దేవుని కర్రని బెత్తాన్ని ప్రేమించేలా, స్వాతంత్ర్యం తప్ప మాలిన్యమంతా పోయేలా, నమ్మశక్యం కాని వాటిని నమ్మేలా, సజీవ దేవునిలో జీవించేలా, క్రీస్తు జీవితం ప్రవహించే నదిలో నేను మునిగిపోయాను. మనలో ప్రతి దాన్ని తేలికగా తీసుకునే మోసకరమైన స్వభావం ఒకటి ఉంది. ఎవరన్నా కష్టాలలో నలిగిపోతూ వాటి నుంచి తొలగి పారిపోతుంటే వారంటే హేళన భావాన్ని ఈ స్వభావం మనలో కలిగిస్తుంది. అయితే తనకై తాను కష్టాలను అనుభవించిన వ్యక్తి ఇలా ఎప్పుడూ అనుకోడు. అతను అలాంటి వారిని మృదువుగా సానుభూతితో ఆదరిస్తాడు. శ్రమ అంటే ఏమిటో అతనికి తెలుసు. పౌలు అందుకే అన్నాడు, మరణం మీకు అనుకూలంగా పనిచేస్తుంది. మనం ముందుకు సాగాలంటే శ్రమలు, ఒత్తిడులు అవసరం. బ్రహ్మాండమైన ఓడలో ఎక్కడో లోపల భగభగమండే అగ్నిజ్వాలలు ఆ ఓడను సముద్రంలో గాలులకి అలలకి ఎదురై ముందుకి సాగిపోవడానికి శక్తినిస్తాయి కదా. బాధల గానుగలో నుండి తీయని ఆత్మ ద్రాక్షారసం జాలువారింది. కన్నీరు కార్చని కళ్ళలో నుండి కారేది చీకటి తప్ప మరేముంది. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక.
ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, మాకొచ్చే కష్టాలు, మాకొచ్చే ఒత్తిడిలే ప్రభువా జీవితపు యొక్క విలువని అర్థం చేసుకునేలా చేస్తాయని చెప్పి, అనేకుల్ని ఆదరించేలా చేస్తాయని చెప్పి ఇద్దరిని వర్తమానం ద్వారా అర్థం చేసుకుంటూ వచ్చాం తండ్రి. అవును తండ్రి, ఎవరెవరైతే ప్రభువా ఈ కష్టాల్లో ఉన్నారో, ఒత్తిడిలో ఉన్నారో, శ్రమల్లో ఉన్నారో, శోధనలో ఉన్నారో ప్రభువా, అవన్నీ వారు నీ మీద ఆధారపడేలా చేస్తాయని, అంతేకాకుండా అనేకులని ఆదరించేలా చేస్తాయని చెప్పి వారు అర్థం చేసుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేలాగా సహాయం చేయండి అయ్యా. అలాగున మాకు వస్తున్న ప్రతి ఒక్క ఒత్తిడిని బట్టి, ప్రతి ఒక్క కష్టాన్ని బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మేము మరింతగా నీ మీద ఆధారపడేవారుగా, ఆనుకునేవారు ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఇదేనో నీ బిడ్డలు చేస్తున్న ప్రతి ఒక్క పనిలో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగున ఈ దినం ప్రభువా ఎంసెట్ రాస్తున్న ప్రతి ఒక్కరిని అయా దీవించి వారికి కావాల్సిన మంచి జ్ఞానాన్ని, మంచి జ్ఞాపక శక్తిని దయచేయండి అయ్యా. వారి యొక్క ప్రయాణంలో మీరే తోడుగా ఉండి తండ్రి వారి యొక్క భవిష్యత్తుని దీవించమని వేడుకొంచు. ఉన్నత చదువులతో వారు దీవించబడేలా సహాయం చేయమని వేడుకొంచు. ప్రభువా నిన్నే స్తుతిస్తూ ఘనపరుచుకుంటూ రేపటి దినం ప్రభు దినం కోసం నన్ను మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని వేడుకొంచున్నాం తండ్రి. అలా ఉన్న తండ్రి దేవా, ఎవరు కూడా ప్రభువా నీ సన్నిధి అంటే నిర్లక్ష్యం అలక్ష్యం చేయకుండేట్లుగా సహాయం చేయమని ఇది నా నీ కృపాహస్తాలకు అప్పగించుకుంటూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.